పోలవరం ప్రాజెక్టుకు తీరని నష్టం చేకూరడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వాహకం కదా అని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రి బుక్కన రాజేంద్రనాథ్ ప్రశ్నించారు గతంలోనూ ఆయన చేతగనితరం పొరపాట్ల కారణంగా ఈ ప్రాజెక్టుకు ఎంతో నష్టం జరిగిందని ఇప్పుడు మళ్ళీ ఆయన నిర్లక్ష్యంతో ప్రాజెక్టుకు పెనుముప్పు ఏర్పడుతుందన్నది నిజం కాదా అని నిలదీశారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నేపథ్యంలో బుగ్గన కర్నూలు పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడుతూ అనేక ప్రశ్నలు సంధించారు ఆయన ఏమన్నారంటే పోలవరం ప్రాజెక్టును నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్ల ఎత్తుతోనే పూర్తి చేసేందుకు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇస్తామని కేంద్ర బడ్జెట్ లో చెప్పారు వాస్తవానికి పోలవరం ప్రాజెక్టును నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల ఎత్తుతో నిర్మించాల్సింది ఆ విధంగా నిర్మిస్తామనే పోలవరం ద్వారా రెండు వందల నీరు లభిస్తుంది దీనివల్ల కృష్ణా గోదావరి జిల్లాలోని లక్షలాది ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కొత్త ఆయకట్టుకు నీరు లభిస్తుందని చెప్పారు అదే పోయిన సంవత్సరము రివైజ్ ఎస్టిమేట్ సవరించిన అంచనాలు చూసినట్లయితే ఖర్చు వచ్చేసి నలభై ఏడు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అంటే ఇంచుమించు మూడు వేల మూడు లక్షల కోట్లు పెరుగుతుంది అదేవిధంగా రెవెన్యూ రాబడి పోయిన సంవత్సరం ముప్పై లక్షల ఎనభై ఏడు వేల అయితే ఇంచుమించు నాలుగు లక్షల కోట్లు పెరిగినట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో అప్పు మాత్రము దాదాపు పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఉంటే అంతే మెయింటైన్ చేస్తున్నారనమాట అండి ఇది ఒక ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే ఎందుకంటే మా పార్టీ కానీ మరి పార్టీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పండి అంటారు ఎన్నో విషయాల్లో పార్టీలకు అతీతంగా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాస్తవాలు అదేవిధంగా మాట్లాడండి అంటే వాస్తవాలు చూసినట్లయితే మాత్రము ఈసారి కేంద్ర బడ్జెట్లో అప్పు అనేది పోయిన సంవత్సరంతో పోల్చినట్లయితే పెద్ద పెరగలేదన్నమాట ఇంచుమించు అంతే ఉంది అదొక మంచి పరిణామం అయితే పూర్తి ఖర్చు వచ్చేసి పోయిన సంవత్సరం నలభై ఏడు లక్షల పదహారు వేల అయితే ఈసారి యాభై లక్షలంటే ఇంచుమించు మూడు లక్షల కోట్లు పెరిగినట్లు రాబడి కానీ ఖర్చు కానీ మరి స్థిరాస్తి కోసము పోయిన సంవత్సరము పది లక్షల పద్దెనిమిది వేల అయితే ఈసారి పదకొండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి కోట్లు అంటే ఇంచుమించు ఒక లక్ష కోట్లు స్థిరాస్తి కోసము ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగింది అది కూడా మంచి పరిణామం అదేవిధంగా ఎఫెక్టివ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైతే రాష్ట్రాలకు సహాయం అందిస్తుందో దాంతోపాటు కలుపుకుంటే పోయిన సంవత్సరం పదమూడు లక్షల పద్దెనిమిది వేల కోట్లయితే ఈసారి పదహైదు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు అంటే ఇంచుమించు మూడు లక్షల కోట్లు పెరిగినట్లు అది కూడా ఒక మంచి పరిణామం అన్నిటికంటే కూడా మంచి పరిణామం ద్రవ్య లోటు ఫిజికల్ డెపిజిట్ ఏవైతే ఉందో పోయిన సంవత్సరము పదహైదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లంటే ఇంచుమించు మనం సుమారు పదహైదు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లు వేసుకుంటే ఈసారి పదహైదు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు కాబట్టి ద్రవ్య లోటు స్థూల ఉత్పత్తికి ఒక నిష్పత్తిగా తీసుకున్నట్లయితే పోయిన సంవత్సరము నాలుగు పాయింట్ ఎనిమిది ఏదైతే ఉందో ఈసారి నాలుగు పాయింట్ నాలుగు మరి బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది ఇది మంచి పరిణామం అంటే మనం ముందు నుంచి చూసుకున్నట్లయితే కోవిడ్ సమయంలో ఏదైతే ఎక్కువైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు తగ్గుతూ వచ్చిందనమాట ఈ బడ్జెట్లో కూడా మరీ ఒక్కసారి కూడా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఏ మాటకు ఆ మాటకు కరెక్ట్ అంటే కరెక్ట్ అనండి తప్పంటే తప్పనండి